హాయ్ అండి, welcome to home entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మీకు బిక్కవోలు గ్రామంలోని ఉన్నటువంటి రెండు గొప్ప దేవాలయాల గురించి అయితే ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ చూపించడం అయితే తక్కువ చూపిస్తామండి. సో గణపతి నవరాత్రుల సందర్భంగా బిక్కవోలులో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయానికైతే మేము బయలుదేరి వెళ్ళాము. ఇక్కడ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం అంతా కూడా చక్కగా లైటింగ్స్తో దేవీభ్యమానంగా భూలోక స్వర్గమా అన్నంత అద్భుతంగా ఇక్కడ హడావుడైతే జరుగుతుందండి. నవరాత్రి గణపతి నవరాత్రి ఉత్సవాలు. మనం ఏ ఆలయానికి వెళ్ళినా కానీ మొదటగా శిఖర దర్శనం అయితే చేసుకోవాలండి, కలశాల దర్శనం. సో మనం ఈ బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయంలో కూడా శిఖర దర్శనం చేసుకుని అయితే సో బయట నుంచి వెళ్తున్నాం కనుక కాళ్ళను శుభ్రం చేసుకుని లోపలికి వెళ్తున్నాం. మీరు ఒకసారి లైన్లు చూసినట్లయితే చాలా అంటే చాలా క్యూ లైన్స్ ఉన్నాయండి. సో ఈ క్యూ లైన్స్లో మనం ఉన్నప్పుడు కేవలం నామస్మరణ మాత్రమే చెయ్యాలండి. ఇంకా అవ్వట్లేదు ఇంకా అవ్వట్లేదు అని అనుకోకుండా నామస్మరణే చెయ్యండి. సో వినాయకుడికి చాలా ఇష్టమైనది బెల్లపు మొక్క, అలాగే గరిక ఇక్కడ తీసుకుని కంపల్సరీగా వెళ్తారు. ఏం లేదండి, బెల్లపు మొక్కని మనం దేవుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి సమర్పిస్తే చాలా తీయని రుచికరమైనటువంటి మన మనసును ఆ బెల్లం మొక్కలో ఉంచుతున్నామని ఒక సింబల్ని భగవంతుడికి సమర్పించడం అండి. సో మనకి అమ్మవారి శక్తిని అయ్యవారి శక్తిని కలిపి తిలకధారణగా ఇక్కడ ఉంచుతున్నారు. వాళ్ళంటూ ఏమీ అడగట్లేదు, కానీ మనం వాళ్ళతో తిలకధారణ చేయించుకున్నాం కాబట్టి ఎంత ఇస్తే అంత వాళ్ళైతే పుచ్చుకుంటున్నారు. సో ఇక్కడ రెండు కింద అయితే డివైడ్ అయిపోయినాయండి క్యూ లైన్స్. ఒకటి స్పెషల్ దర్శనం, ఇంకొకటి నార్మల్ దర్శనం. వెయిట్ చేయలేని వాళ్ళైతే స్పెషల్ దర్శనంలో వెళ్ళిపోతున్నారు. లోపల అలంకరణ అంతా కూడా చాలా బాగుంది. ఇంకొక మెయిన్ పర్టికులర్ థింగ్ ఏమిటంటే, ఎవరైనా కానీ కాస్త నీరసంగా ఉన్న, లైన్లో ఎక్కువసేపు నిలబడలేకపోయినా, కళ్ళు తిరుగుతున్న, హెల్త్ కాంప్లికేషన్స్ ఏమున్నా కానీ ఇక్కడైతే మెడికల్ క్యాంప్ ఒకటి ఉందండి. కాస్త కేర్ఫుల్గా చూసి మీరు ఇక్కడికి వచ్చి అప్రోచ్ అయినట్లయితే వెంటనే వీళ్ళు చూసుకుంటారు. ఇది గమనించుకోండి వ్యూవర్స్. సో మనకి ఇక్కడ బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం అంటే మనకి పేరులోనే ఉంది లక్ష్మీ గణపతి స్వామివారిని. మన వ్యాపార సంబంధమైన విషయాలు కానీ, మన ఐశ్వర్య సంబంధమైన విషయాలు కానీ, మన ఆనందానికి సంబంధించిన ఎలాంటి కోరికైనా కానీ నిస్వార్థమైనది అయితే కనుక వినాయకుల వారికి ఎంతో ఇష్టమైనటువంటి బెల్లపు మొక్క, గరిక, ఆయనకి ఇంకా ప్రీతికరమైనటువంటి కుడుములు లేదంటే మోదకాలను తీసుకుని ఇక్కడ లక్ష్మీ గణపతి స్వామి వారికి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా భక్తితో సమర్పించి మన యొక్క భావాన్ని ఆ నైవేద్యాల రూపంలో ఆయనకి ఉంచి గరికను పూజ చేసినట్లయితే కనుక మన యొక్క కోరిక తప్పకుండా నెరవేరుతుందనేసి ఇక్కడ చాలా ప్రాశస్యం ఉందండి. సో మనకి ఇక్కడ లైటింగ్ నైట్ టైం అయితే ఇంకా ఎఫెక్ట్స్ చాలా క్లియర్గా కనిపిస్తాయి. డే టైం వలన మనకి కాస్తనే కనిపిస్తుంది. సో ఇక్కడ నార్మల్ ధర్మ దర్శనం లైను, అలాగే భోజనం ప్రసాదాన్ని తీసుకునే లైను, ఇలా రెండు రెండు లైన్ల కింద డివైడ్ అయిపోయింది. ప్రత్యేక పూజలు కూడా జరుగుతున్నాయి. భక్తులు గమనించి రాయించుకుంటే ఈ పూజల్లో నవరాత్రుల్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చండి. సో ఇక్కడ ఒక్కటి గమనించండి, అలాగే క్షమించండి, ఇక్కడ బయట ఎవ్వరు కూడా కెమెరాలు కానీ సెల్ ఫోన్స్ కానీ దయచేసి లోనికి తీసుకురావద్దు అని రాశారు. సో వాళ్ళ చెప్పిన దాని మీద నమ్మకంతో గౌరవంతో అయితే లోపల ఉన్నటువంటి లక్ష్మీ గణపతి స్వామి వారిని నేను అయితే వీడియో తీయలేదు. సో ఒక్కసారి శిఖర దర్శనం, కలశ దర్శనం చేసుకోండి. ఇదే నేను ఇక్కడైతే ఈ వీడియోలో అయితే చూపిస్తుంది. కానీ త్రికరణ శుద్ధిగా మనం ఏ కోరిక కోరుకున్నా కానీ లక్ష్మీ గణపతి స్వామి వారు తీరుస్తారని ఒక నమ్మకంతో దర్శనం చేసుకుని రండి. అది నవరాత్రులనే కాదు, ఏ టైం అయినా కానీ. సో లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శనం చేసుకున్న వెంటనే బిక్కవోలులో ఉన్నటువంటి శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి మాత్రం మస్ట్గా వెళ్ళి రండి. అలా వెళ్ళాలి అనేసి అయితే అక్కడ చెప్తున్నారు. దేనివలనంటే మొదటగా మనం లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శనం చేసుకుని అనంతరం గోలింగేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. గోలింగేశ్వర స్వామి వారి ఆలయం అనడం కన్నా ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంగానే ఇది ఎక్కువగా ప్రసిద్ధి చెందిందండి. ఇది ఆలయం అని కాదండి, క్షేత్రం అని అంటారు. అన్ని గుడుల్ని క్షేత్రాలని అనరు, కొన్నినే. దాంట్లో ఈ బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. దేనికంత ప్రసిద్ధి అంటే ఎన్నో సంవత్సరాల నుంచి సంతానం లేని వాళ్లకు కూడా సంతానాన్ని అనుగ్రహించే స్వామియే బిక్కవోలులో ఉన్నటువంటి శ్రీ వల్లీ దేవసేన సమేత షణ్ముఖ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనేసి చాలా ఎక్కువగా ప్రాశస్యం ఉందండి. అంటే ఇక్కడ నేను గుడి అంతా కూడా కవర్ చేయడానికి అవైలబుల్ అవ్వలేదు, అంటే ప్రత్యేకమైన పర్మిషన్స్ అవన్నీ కావాలి. బట్ ఇక్కడ నేనైతే ఈ గుడిలోని వినాయకుల వారి దర్శనం అయితే అవైలబుల్గా ఉంది. బట్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం అయితే అవైలబుల్ లేదండి. చెప్పాను కదా, వాళ్ళ యొక్క నమ్మకాన్ని మనం మన క్యామ్ కెమెరాస్తో మన ఫోన్స్తో వీడియోస్ తీసి మనం ఎవరిని నొప్పించకుండానే మనం చేసే పని వల్ల మన పక్క వాళ్ళు ఇబ్బంది పడకూడదు, ప్రకృతి కూడా ఇబ్బంది పడకూడదు. అలానే నేను చేసే ప్రతి పని కూడా అలానే ఉంటుంది. సో ఎవరైనా కానీ సంతాన విషయంలో కానీ వ్యాపార విషయంలో కానీ ఒడిదుడుకులు చూస్తున్నట్లయితే కనుక ఒక్కసారి బిక్కవోలులో ఉన్నటువంటి లక్ష్మీ గణపతి వారిని దర్శనం చేసుకుని అనంతరం ఇక్కడ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దగ్గర దర్శనం చేసుకుని ప్రత్యేకమైన పూజలు చేస్తే తప్పకుండా మనకి సంతానం అయితే కలుగుతుందండి. ఇక్కడ మనకి బిక్కవోలులో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో గణపతి మూర్తి ఈయన్నైతే మొదటగా దర్శనం చేసుకుని కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ పూజ చేసిన అనంతరం ఇక్కడ గోలింగేశ్వర స్వామి వారండి, మనం ఈయన్ని దర్శనం చేసుకోవాలి. సో ఈయన్ని దర్శనం చేసుకున్న అనంతరం అమ్మవారిని దర్శనం చేసుకుంటాం. సో తప్పకుండా సంతానం కావాల్సిన వాళ్ళు కానీ వ్యాపార వృద్ధి కావాల్సిన వాళ్ళు కానీ వచ్చి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఒక్కసారి రండి. సో ఒకసారి డెఫినెట్గా బిక్కవోలులో లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఈ హోమ్ ఎంటర్టైన్మెంట్ ఫర్ హెల్త్ అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని షేర్ చేయండి.